Hello everyone, welcome to B1 News. మనం ఇప్పటిదాకా రెండు తలల పాముల గురించి విన్నాం. కానీ అమెరికాలో రెండు తలలు ఉన్న ఓ యువతి ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. రెండు తలలు ఉన్న అమ్మాయిని ఓ ఆర్మీ అధికారి పెళ్లి చేసుకున్నాడు. అమ్మాయికి తలలు రెండుంటాయి, కానీ శరీరం ఒక్కటే ఉంటుంది. వీరి వివాహం 2021లోనే జరిగింది. అయితే తాజాగా వీరు డాన్స్ చేస్తున్న వీడియో బయటకు రావటంతో వారి గురించి అందరికీ తెలుస్తుంది.
1996లో the Oprah Winfrey అనే షో ద్వారా రెండు తలలు ఉన్న ఈ అమ్మాయికి పాపులారిటీ వచ్చింది. హబ్బీ brittany hensel అనే పేరున్న ఈమెకు యుఎస్ ఆర్మీ అధికారి వెటరన్ జోష్తో వివాహం జరిగింది. ఈ విషయాన్ని పీపుల్స్ మ్యాగజైన్ బయటకు తెచ్చింది. వీరు తమ వివాహం సందర్భంగా చేసిన డాన్స్ వీడియో బయటకు రావడంతో ఈ కపుల్స్ గురించి ఆసక్తిగా చర్చించుకుంటున్నారు. ఈ కవలలు 1990లో జన్మించారు. ప్యాటీ, మైక్ హెన్సెల్ అనే దంపతులకు వీరు జన్మించారు. ముందుగా వీరు జన్మించే క్రమంలో తల్లికి ప్రాణగండం ఉందని వైద్యులు చెప్పారు. అయినా వీరి జన్మను తల్లిదండ్రులు స్వాగతించారు. ఆ తరువాత కవలలు జన్మించిన తరువాత బతికే అవకాశాలు తక్కువే అన్నారు. కానీ ప్రస్తుతం వారు ఎంతో సంతోషంగా ఉన్నారు. ప్రతి 2 లక్షల జననాల్లో ఒక జననం కవలలు ఉంటారని, వీరిలో ఎక్కువగా ఆడవాళ్లే ఉంటారని కొందరు వైద్యులు పేర్కొంటున్నారు. అంతేకాకుండా చాలా వరకు కవలలు చనిపోయారన్నారు. కానీ రెండు తలలతో పుట్టినా కూడా వీరు ఎంతో ఆరోగ్యంగా, చలాకీగా ఉండడం వైద్య శాస్త్రంలోనే మిరాకిల్గా మారింది.